స్పాట్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ఆస్తులపై కొందరు నకిలీ డాక్యుమెంట్లు సృష్టించి తప్పుడు జీఎస్టీ రిజిస్ట్రేషన్ పొందడంపై స్పాట్ సంస్థ చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ కరుణాకర్ రెడ్డి స్థానిక విలేకరులతో సమావేశంలో వివరాలు వెల్లడించారు. గద్వాలలో ఉన్న స్పాట్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ఆస్తులను 2022లో వ్యాపార అవసరాల కోసం రాజశేఖర్ రెడ్డి, వంశీధర్ రెడ్డిలకు లీజుకు ఇచ్చామన్నారు. రిలీజ్ గడువు ముగిసిన తరువాత ఆస్తులను ఖాళీ చేయకుండా దౌర్జన్యం చేస్తున్నారని వాపోయారు. దీంతో పాటు నకిలీ లీజు ఒప్పంద పత్రాలను సృష్టించి దాని ఆధారంగా బోగస్ జీఎస్టీ రిజిస్ట్రేషన్ పత్రాలను పొందారని ఆరోపించారు. బోగస్ పత్రాలపై ప్రశ్నించి ఏం చేసుకుంటావో చేసుకో అంటూ తనపై బెదిరింపులకు దిగారని చెప్పారు. తమ ఆస్తులపై దౌర్జన్యం చేస్తున్నారని వాపోయారు. కావున ఉన్నతాధికారులు ఫోర్జరీ సంతకంతో డాక్యుమెంట్లు తయారు చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
నమస్తే, నా పేరు కరుణాకర్ రెడ్డి. నేను స్మార్ట్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీకి నేను ఒక మేనేజింగ్ డైరెక్టర్, నేను ఫౌండర్ను. అయితే మా బేసిక్ యాక్టివిటీ ఏంటంటే, మేము గ్రామీణ ప్రాంతాలలో కానీ పట్టణ ప్రాంతాలలో కానీ ఎక్కడైతే క్వాలిటీ వాటర్ అంటే ఫ్లోరైడ్, ఆర్సెనిక్, ఐరన్ ఎఫెక్టెడ్ ఉన్న ఏరియాలలో మేము సోషల్ యాక్టివిటీ లాగా, అది ఎన్జిఓ తరఫు నుంచి కానీ, లేకపోతే ఎమ్మెల్యే ఫండ్స్ ద్వారా నుంచి కానీ, ఎంపీ ఫండ్స్ నుంచి కానీ, లేకపోతే ఫారిన్ ఫండ్స్ నుంచి కానీ మేము community based water treatment plants పెడతాం. పెట్టి ఏం చేస్తామంటే ప్రజలకు సరసమైనటువంటి యూజర్ ఛార్జెస్ కలెక్ట్ చేసుకొని మేము కమ్యూనిటీ వాటర్ సెంటర్ నుంచి జనాలకు నీళ్ళు ఇస్తాం. దీనివల్ల రెండు విషయాలు జరుగుతాయి అన్నమాట. ఒకటి మనకందరికీ తెలుసు, వాటర్ బోర్న్ డిసీజెస్, నీటి నుంచి 80% వ్యాధులు వస్తాయి. ఈ వ్యాధులను తక్కువ చేయడము. రెండోది రూరల్ ఎంప్లాయ్మెంట్ కలిగించడం ఇక్కడ ఉన్న లోకల్. సో అట్లా మేము 2010 నుంచి గద్వాలు కాన్స్టిట్యున్సీ ఏరియాలో గత మాజీ మంత్రి ప్లస్ ఎమ్మెల్యే గారు ఉన్నటువంటి డికే అరుణ గారి ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి వారి సపోర్ట్తోన మేము ఇక్కడ గద్వాల్ కాన్స్టిట్యున్సీలో దాదాపు ఒక 20 ప్లాంట్లు పెట్టినాం. అందులో భాగంగా గద్వాల్ టౌన్లో కూడా మేము దాదాపు 6 ప్లాంట్లు నడుస్తుండే మావి. అయితే రీసెంట్గా ఏమైందంటే ఈ చిన్న చిన్న ఈ గవర్నమెంట్ చేంజ్ చేయడంతో వీటిలను మున్సిపల్ వాళ్ళు దాన్ని బంద్ చేసినారు. దాని మీద మేము కోర్టు యాక్షన్ తీసుకుంటున్నాం. తర్వాత జరిగింది ఏంటంటే, మేము ఇక్కడ మా సొంతం, నేను ఇక్కడ చదువుకున్నా, గద్వాల్ ప్రాంతంలో చదువుకున్నా కాబట్టి ఇక్కడ ఏదైనా నేను ఈవెన్ పారిశ్రామిక పరంగా కూడా కొంచెం ఇండస్ట్రీ పెట్టాలనే ఉద్దేశంతో 2022లో కొన్ని ఇక్కడ ప్రాపర్టీస్ కొన్నాం మేము. ఒకటి ఆఫీస్ కోసం ఒక అపార్ట్మెంట్ ప్లస్ ఉండడానికి కోసము, ప్లస్ ఇక్కడ 2 ఇండస్ట్రియల్ షెడ్లు కొన్నాం. అయితే ఈ కొన్న షెడ్ల తర్వాత ఎవరైతే మేము కొన్నామో రాజశేఖర్ రెడ్డి అని వాళ్ళ దగ్గర కొన్నామో వాళ్ళు ఒక 6 నెలలు 1 ఇయర్ మేము లీజుకుంటామంటే వాళ్ళకి లీజ్ ఇచ్చినాం. లీజ్ అగ్రిమెంట్ కూడా ఉంది. కొన్న తర్వాత మా దగ్గర సేల్ డీడ్ ఉన్నది, మ్యూటేషన్ ఉన్నది, ప్రాపర్టీ ట్యాక్స్ ఉన్నది, తర్వాత ఎలక్ట్రిసిటీ బిల్ మా పేరు మీద ఉన్నాయి, టెలిఫోన్ బిల్ అన్ని మా పేరు మీద ఉంది. తర్వాత వాళ్ళు ఖాళీ చేసినారు. చేసిన తర్వాత ఈ సంవత్సరం ఆగస్టు 26 తారీఖు నాడు వాళ్ళు ఒక ఎమ్మెల్యే గారి పేరు చెప్పి లేకపోతే వాళ్ళ అనుచరులం అని చెప్పి వచ్చి ఏం చేసినారంటే మా మీద దాడి చేసి, మా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దాడి చేసి అక్కడ కబ్జా పెట్టినారు. సో ఇమ్మీడియట్లీ మనం ఏం చేసాము, మా దగ్గర ఉన్న ప్రూఫ్, మా ఓనర్షిప్ ప్రూఫ్ అంతా తీసుకొని మేము పోలీస్ స్టేషన్లో, టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం.
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు యాక్షన్ తీసుకోలేదు. సో మేము తద్వారా మేము సిఐ గారికి కలిసాము, డిఎస్పీ గారికి కలిసాము, తర్వాత ఎస్పీ గారిని కూడా కలిసాను. ఎస్పీ గారిని 3 సార్లు కూడా కలిసాను. సార్ వారు ఏమన్నారంటే మేము ఎంక్వైరీ చేస్తున్నాం దీని మీద అని చెప్పారు. సో ఇట్లా ఈ క్రమంలో ఇన్ని రోజుల నుంచి తర్వాత మాకు తెలుస్తున్నది ఏంటంటే అతన్ని చాలా మంది నేను ఎమ్మెల్యే గారి బంధువును, ఓకే మాకు చాలా పవర్ ఉన్నది ఇక్కడ ఇదంతా నేను చూశారనమాట. సో నేనేం చేశానంటే గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా వెళ్ళి కలిశాను. వెళ్ళి ఇట్లా మీ పేరు చెప్తున్నారు అదని అంటే లేదు అతని ఆల్రెడీ సీరియల్ అఫెండర్ అతన్ని నేను ఇంట్లోకే రానియను, నాకు వాడి సంబంధమే లేదు, అసలు మాకు సంబంధమే లేదు, మీరు ఎట్లాగో కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు, మీరు దాని ప్రకారంగా తీసుకుని నాకు సంబంధం లేదని వారు కూడా చెప్పారు. అన్ని చెప్పినా కానీ పోలీసులు దీని మీద యాక్షన్ తీసుకోకుండా మేము గత నెల 7వ తారీఖు నాడు అంటే పౌర్ణమి రోజు, వాల్మీకి జయంతి రోజు మేము మా ఎంప్లాయీస్ అందరూ మా ఏదైతే ప్రెమిసెస్లు ఉంటే మళ్ళీ వచ్చి మా మీద కొంతమంది వాళ్ళ వ్యక్తులతో దాడి చేశారు. ఆ విషయంలో కూడా మేము పోలీసులకు మళ్ళీ కంప్లైంట్ చేసిన తర్వాత పోలీసులు మా మీద కేసు పెట్టారు. అంటే మా ప్లేస్లో మేము ఉంటే, మా ఇంట్లో మేము ఉంటే, మా ప్రాపర్టీలు ఉంటే మా మీద కూడా మేము ట్రస్ట్ పాస్ పెట్టామని కేసు పెట్టారు. అట్లా అది నడుగుతుంది. సో ఇట్లా మా దగ్గర పోలీసుల నుంచి అన్యాయం జరుగుతుందని మేము మానవ హక్కుల కమిషన్ కూడా వెళ్ళాం. సార్ మేము ఒక చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ, మేము సామాజిక పరంగా రూరల్ ఏరియాలో ఎస్పెషల్లీ మహబూబ్నగర్ జిల్లా అంటే నా సొంత జిల్లా కాబట్టి ఇక్కడ దాదాపు 200 మంది పైగా సామాజికంగా నా దగ్గర పనిచేసే వాళ్ళకి నేను రూరల్ ఎంప్లాయ్మెంట్ కలిగిస్తున్నాను. అంటే వాళ్ళు కాగ్నిజెన్స్ తీసుకొని వాళ్ళు ఎస్పీ గారికి దీని మీద ఏమి జరుగుతుందని ఒక నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. సో అట్లా మేము ఎంతవరకు ఎంత చూసినా ఎన్నిసార్లు అడిగినా కానీ పోలీసు వాళ్ళు దీని మీద స్పందించడం లేదు.